Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అందరి ముందు సంజన లక్ష్మి చేసిన త్యాగం గురించి చెప్పడంతో మిత్ర కూడా లక్ష్మిని అర్థం చేసుకుంటాడు. మొదటిసారి ఇష్టం లేకుండా లక్ష్మి మెడలో తాళి కట్టిన మిత్ర విడాకుల తర్వాత మాత్రం లక్ష్మిని ఎంతో ప్రేమించి తన మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. తర్వాత ఇద్దరూ కలిసి ఆనందంగా తలంబ్రాలు పోసుకుంటూ ఉంటే ఇక అది చూసి జయదేవ్, వివేక్, బామ్మ వీళ్ళంతా కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాత మిత్ర లక్ష్మి ఇద్దరూ కలిసి ఉంగరాల ఆట ఆడతారు. అగ్నిహోత్రం చుట్టూ ఏడు అడుగులు నడుస్తారు. జయదేవ్ లక్ష్మిని మిత్రని దీవిస్తూ, ఇక మీదట మీ మధ్య సంతోషాలు మాత్రమే ఉండాలి, ఇటు నుండి ఇటే మీరు హనీమూన్కి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశాను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.